ఎంతమందికి రోటి పచ్చళ్ళు అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. Welcome back to my channel. ఈ వీడియోలో ఏంటి అంటే మనకైతే రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. లాస్ట్ వీడియోలో కాకరకాయ ఫ్రై చేసాము, ఈ రెండు కాంబినేషన్ అనమాట. ఇప్పుడైతే బండి ఆయిల్ పెట్టుకొని అందులో పచ్చిమిర్చి వేసుకొని బాగా వేయించుకొని ఒక బౌల్లో తీసి పెట్టుకోవాలి. ఒక హండ్రెడ్ గ్రామ్స్ అనమాట. ఇప్పుడు ఏంటంటే టమాటాలు ఒక నాలుగు పెద్దవి అవి ఆయిల్లో వేసేసుకొని ఆ తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతతొక్కు వేసుకొని ఒక ఉల్లిపాయ దాంట్లో ముక్కలు కోసుకొని వేసుకొని కలుపుకున్న తర్వాత ఒక మూత పెట్టుకోవాలన్నమాట. ఇలా బాగా మగ్గిన తర్వాత ఇంకా స్టవ్ అయితే కట్టేసేయాలి. ఇది పూర్తిగా చల్లారాలన్నమాట. ఈలోపు ఏంటంటే మనం రోట్లో అయితే నువ్వులు వేయించుకునేటి అందులో అయితే దంచుకోవాలన్నమాట. సో ఇలా దంచుకున్న తర్వాత ఇప్పుడు మనం వేయించుకున్న పచ్చిమిర్చి ఉంటాయి కదా, అవి అయితే దాంట్లో వేసుకొని బాగా దంచుకోవాలి. ఇప్పుడైతే తెల్లగడ్డ ఒకటైతే తీసుకొని అవి అయితే ఒలిచి దాంట్లో అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా పూర్తిగా దంచుకున్న తర్వాత ఇప్పుడు మనం ఉడకపెట్టుకున్న టమాటాలు ఉంటాయి కదా, అవి అయితే దాంట్లో వేసుకొని బాగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకొని ఒకసారి మళ్ళీ దంచుకుంటే మనకి ఎంతో రుచికరమైన టేస్టీ రోటి పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. కాకరకాయ ఫ్రై కాంబినేషన్ చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఈ వీడియో కింద లింక్ పెట్టేస్తా, చూసేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటా మరి.